కోటి రూపాయలు పోసినా అలాంటి అల్లుడు దొరకడు పద్మకని నేను అనుకుంటాను. చాలా
నిలువెల్లా గాయాలే కలిగి.
నువ్వు అస్సలు బాధపడొద్దమ్మా, ఆ దేవుడు ఎట్లా రాసి పెడితే అట్లా జరుగుతుందని మా అమ్మ ఒకటే చెప్పి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఈ వీడియో ఏంటంటే నా లైఫ్ స్టోరీ వీడియో అయితే పెట్టినా కదా, దాంట్లో నేను ఏమని చెప్పినా అంటే మా మ్యారేజ్ ఎవరు చేసిర్రు, అసలు ఎవరు ముందు పడి మా మ్యారేజ్ చేసిర్రు అని నెక్స్ట్ వీడియోలో చెప్తా అనేసి మీతో చెప్పినాను కదా. దీనికి రిలేటెడ్గా నా లైఫ్ స్టోరీ వీడియో అయితే ఉంటుంది, దాన్ని చూస్తేనే మీకు ఈ వీడియో అనేది అర్థమవుతుంది. సో చూడని వాళ్ళు ఇంకా ఎవరైనా ఉంటే వెళ్ళి ఒకసారి ఆ వీడియోనైతే వాచ్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో సడన్ గా చూసేసరికి కొందరికి అర్థం కాకపోవచ్చు. దీనికి ముందు నా లైఫ్ స్టోరీ వీడియో అయితే పెట్టిన, దాన్ని చూస్తే కనుక మీకైతే అర్థమవుతుంది. సో అన్న నాన్న చనిపోయిన తర్వాత మా ఇంట్లో చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేసినాను. మాదైతే లవ్ మ్యారేజ్. నేను ఏనాడు కూడా తప్పు డెసిషన్ అయితే తీసుకోలేదు. కేవలం నా తల్లిదండ్రుల కోసమే నా లైఫ్ని సాక్రిఫైస్ చేసుకున్నా. నేను తప్పుగా భావించి నేను ఏదైనా రాంగ్ డెసిషన్ కూడా తీసుకునే అవకాశం నాకుంది, కానీ నేను మాత్రం అలా చేయలేదు. ఎందుకంటే నేను ఎక్కడ మ్యారేజ్ చేసుకొని వెళ్ళిపోతే అయ్యో మా అమ్మ నాన్నని ఎవరు చూస్తారు అనే ఒక ఉద్దేశంతో మ్యారేజ్ చేసుకున్నా. 2022లో నా మ్యారేజ్ అయితే అయింది. నా మ్యారేజ్ అయ్యి 3 ఇయర్స్ అవుతుంది. అసలు ఏమైందంటే ఇంకా నాన్న చనిపోయిన 1 ఇయర్ తర్వాత ఇక మా ఇంట్లో పరిస్థితి చాలా దారుణంగా అయిపోయింది. ఇక నాకంటూ ఒక లైఫ్ ఉండాలి, అమ్మని చూసుకునే వాళ్ళు కూడా ఒక మగదిక్కు అనేది మా ఇంటికి ఉండాలని నేనే చెప్పుకోవడం జరిగింది ఇట్లా అమ్మతోటి. అమ్మ కూడా సరే అంది. సరే బిడ్డ చేద్దామంది, కానీ మా చేతిలో ఒక్క రూపాయి కూడా లేదు. ఎందుకంటే ఏం సంపాదించుకోలేదు ఆ టైంలో, మాకు రూపాయి కూడా లేదు. మరి మ్యారేజ్ ఎట్లా చేస్తారు అనేసి అంటే మా ఆయన వాళ్ళు ఏమన్నారంటే, నాకు రూపాయి అవసరం లేదు, అట్లనే మ్యారేజ్ కూడా చిన్నగా ఎక్కడన్నా గుళ్ళనన్నా ఇళ్ళనన్నా చేసుకుందాం అనేసి చెప్పిండు. అన్నాక ఇంకా మ్యారేజ్ ఫిక్స్ అయింది, డేట్ పెట్టుకున్నారు. గుళ్ళ వేసుకుందామని, అంటే పెద్దల సమక్షంలో గుళ్ళ వేసుకుందామని అయితే మేము అనుకున్నాము. తర్వాత మ్యారేజ్ ఇంకొక 1 వీక్ ఉందనంగా ఇంటి ముందు ఆంటీ, నేనైతే ఆంటీకి ఎప్పుడు రుణపడి ఉంటాను. ఆంటీకి పోయి నేను ఏమని చెప్పిన అంటే ఇట్లా మ్యారేజ్ చేసుకుంటా అనుకుంటున్నాను ఆంటీ అనేసి చెప్పేసరికి, సరే ఒక విషయం నేను అన్నయ్యతో చెప్తా అని చెప్పి వాళ్ళ కొడుకు, అన్నయ్య అంటే సందీప్ అన్న వాళ్ళ అబ్బాయి, చెప్పడం జరిగింది. అన్న ఒకటే మాట అన్నాడంట, నా చెల్లెలైతే ఏంది, సోని అయితే ఏంది, చిన్నప్పటి నుంచి నేను అమ్మాయిని చూస్తున్నా, మన ఇంటి ముందే మనం పెళ్లి జరిపిద్దామమ్మా మనందరి సహకారంతో అనేసి సందీప్ అన్న అన్ననైతే చెప్పడం జరిగింది. అన్నకైతే నేను ఎప్పటికీ రుణపడి ఉంటా, అలాగే ఆంటీ వాళ్ళ ఫ్యామిలీకి కూడా నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. ఎందుకంటే ఒక ఆడపిల్లకు లైఫ్ ఇచ్చిర్రు, అది అసలు మాటల్లో చెప్పుకోలేని విషయము. నా పరిస్థితులు అట్లుందని చెప్పేసరికి వాళ్ళకు కూడా బాధ అనిపించి, ఒక ఆడపిల్లకు మనం ఒక లైఫ్ని ఇస్తామంటే చాలా పుణ్యం చేసుకున్న వాళ్ళు అవుతారు. సో దీంట్లో ఒక్కరు కాదండి, చాలామంది నా మ్యారేజ్ చేయడానికి ముందుకు వచ్చిర్రు. ఈ వీడియోలో మొత్తం నేను ప్రతి ఒక్క క్లిప్తో సహా మీకు నా మ్యారేజ్ ఎవరెవరు చేసిర్రు వాళ్ళ ఫొటోస్ డీటెయిల్స్ మొత్తం ఈ వీడియోలో చెప్తాను, స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అయితే ఇట్లా మ్యారేజ్ చేసుకుంటున్నా కదా, మీకంటూ కొందరు ఎవరైనా మీ వాళ్ళు ఉండాలనేసి ఆంటీ అయితే నాతో చెప్పడం జరిగింది. అప్పుడు మేము క్రిస్టియన్స్, నా మ్యారేజ్ అయితే హిందూ ప్రకారం జరిగింది. కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తారు కదా, ఎవరున్నారు అనేసి అడిగితే మా అమ్మ వాళ్ళ చెల్లె, అంటే నాకు పిన్ని బాబాయ్ అవుతారు, వాళ్ళకి కూడా కాల్ చేసింది. ఆంటీయే కాల్ చేసి ఇట్లా మేమే పెళ్ళి చేస్తున్నాము, మీరు వచ్చి కేవలం కన్యాదానం చేయండి అమ్మాయికి, మీరు వచ్చి మీరు ఏం పెట్టనవసరం లేదు, మీరు ముందు వాడి చేయనవసరం లేదు, కేవలం కాళ్ళు కడిగి కన్యాదానం చేయండి అంటే ఒక మాట అన్నాడు మా బాబాయ్. అంటే క్రిస్టియన్ పెళ్ళి అయితే పిలవకపోయేదానివా, హిందూ పెళ్ళి అయితే పిలుస్తున్నావా, నీకు మా అవసరం వచ్చిందా అనేసి ఒక మాట అన్నాడు. ఆ మాటతోటి నాకు అసలు గుండె వలిగిపోయింది. వాళ్ళ బిడ్డ లెక్క నన్ను అనుకోవచ్చు కదా, ఎవరో బయటి వాళ్ళు నాకు హెల్ప్ చేస్తున్నారు, కానీ నా ఇంట్లో వాళ్ళు కూడా ఈ విధంగా మాట్లాడతారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బాధ అనిపించింది. అదే మా నాన్న ఉంటే నాకు ఆ సిచ్యువేషన్ ఫేస్ చేసేదాన్ని కాదు కావచ్చు.
మీ అమ్మ తీయని గురుతుగా ఇచ్చిన కానుక నీవమ్మ, ఈ పేద హృదయంలో నా ఊపిరి.
అదే మా నాన్న ఉంటే నాకు ఆ పరిస్థితి వచ్చేది కాదు కావచ్చు అని చాలా ఏడ్చిన.
నాకున్న వెలుగుల మేడ చలువల నీడ నీవమ్మ, నా మనసే మెత్తగా పరిచ.
ఈ విషయం మా అమ్మకి చెప్పొద్దు అనుకున్నా, కానీ మా అమ్మ కూడా ఇట్లా చెప్పిన. చెప్తే అమ్మ ఒకటే అంది, ఎవరు వచ్చినా రాకపోయినా నాన్న దీవెనలు ఎప్పుడు ఉంటాయి నీ మీద, నువ్వు బాధపడకురా, అందరు కలిసి నీ మ్యారేజ్ చేస్తా అంటున్నారు కదా, నువ్వు అస్సలు బాధపడొద్దమ్మా, దేవుడు ఎట్లా రాసి పెడితే అట్లా జరుగుతుందని మా అమ్మ ఒకటి.
ఆ సిచ్యువేషన్లో నాకు అయిన వాళ్ళంటూ ఎవ్వరూ లేరు. నిజంగా చెప్తున్నా, మన ఇంట్లో వాళ్ళే మనకు శత్రువులు. ఒక్కరు కూడా కనీసం అమ్మాయి అని ముందుకొచ్చి వీళ్ళు ఎట్లా బతుకుతున్నారు, వీళ్ళు ఎట్లా మరి మా తమ్ముడి చనిపోయిండు అని అట్లా ఒక్క
లేకుంటే వదిలేసి పోతారో అయినోళ్ళే ముమ్మాటికి.
ఎవరైనా సరే కనీసం మ్యారేజ్ చేసుకుంటుంది ఆ అమ్మాయికి మనం ఏం చేయకపోయినా పర్లేదు, ముందుండి మేమున్నామనే భరోసా ఇస్తే చాలు అనేసి ఆంటీ మాట్లాడితే కూడా అట్లాంటి మాటలు మాట్లాడిర్రు. నిజంగా ఒకటే చెప్తున్నా, ఇంట్లో వాళ్ళకన్నా బయట వాళ్ళే ఎంతో మేలు. నేటి సమాజంలో ఇవన్నీ చాలా కళ్ళకు కట్టినట్టుగా అనిపిస్తున్నాయి. ఇంట్లో వాళ్ళు ఎప్పుడు కూడా ఇంత బలగం ఉంది అంత బలగం ఉంది అని చెప్పుకుంటాం కానీ అంత వేస్ట్. బయటి వాళ్ళని మించి ఎవరు లేరండి. వాళ్ళెవరు నేనెవరు. ఒక అమ్మాయి ఇట్లా బాధపడుతుంది, ఆమెకు ఎవరు లేరని ముందుకొచ్చి పెళ్లి చేసిర్రు. వాళ్ళెవరు నేనెవరు చెప్పండి. రక్త సంబంధికులే కాదని దూరం జరిగారు. అట్లాంటి పరిస్థితుల్లో నా పెళ్ళిని అంగరంగ వైభవంగా మొత్తం విఐపి చేతుల మీదుగా నా పెళ్ళి అయితే చేసిర్రు. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఎవరెవరు చేసిర్రు వాళ్ళ ఫొటోస్ కానీ వీడియోలో మీకు అంత క్లియర్గా చెప్తాను. దయచేసి వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. దీనికన్నా ముందు నా లైఫ్ స్టోరీ పెట్టినా దాన్ని చూస్తే మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. నాకు ముందుండి పెళ్ళి చేసిన ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కరిస్తున్నాను. వాళ్ళ రుణం నేను ఎప్పుడు తీర్చుకోలేనిది. ఎందుకంటే ఒక అమ్మాయికి ఒక లైఫ్ ఇచ్చి పెళ్ళి చేసి సాగనంపిర్రు. అంతకు మించి ఒక అమ్మాయికి ఏది కూడా చేయలేని. నాకు ఏం మాట్లాడాలో కూడా అర్థమవుతలేదు.
ఫ్రెండ్స్, మీ అందరికీ ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను.
సారీ, ఏమనుకోవద్దు. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా?
ఇక్కడ కాళ్ళు కడిగి కన్యాదానం చేసేది ఎవరంటే మా అత్తమ్మ వాళ్ళ పెద్ద తమ్ముడు మరదలు. అంటే మా ఆయనకు అత్తమ్మ మామయ్య అవుతుంది, నాకు పిన్ని బాబాయ్ అవుతారు.
నాతో పాటు
డ్యాన్స్ వీడియోలో కనిపిస్తుంది చూడు చిన్న పాప, వాళ్ళ అమ్మ నాన్న. వీళ్ళే నాకు తల్లిదండ్రి స్థానంలో ఉండి కన్యాదానం అయితే చేసిర్రు కాళ్ళు కడిగి. ఇంతకు మించి ఒక అమ్మాయికి అదృష్టం అనేది ఉంటుందా చెప్పండి. నా అనుకున్న వాళ్ళు, నా ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎవ్వరు ముందుకు రాలేని సిచ్యువేషన్లో వీళ్ళు నాకు అమ్మా నాన్నలుగా ముందుండి నడిపించారు. వీళ్ళ రుణంని కూడా నేను ఎప్పటికీ తీర్చుకోలేను. ఇప్పటికి కూడా ఎలాంటి పరిస్థితులనైనా నాకు పిన్ని బాబాయి అంటే ఒక అమ్మ నాన్న, మా ఇంటి బిడ్డనే మీ ఇంటికి ఇస్తున్నామనే రీతిలో వాళ్ళు నన్ను చూసుకుంటారు. ఆ విషయంలో నేను చాలా అదృష్టవంతురాలనే చెప్తాను.
నేను చాలా ఆశపడ్డానండి. నా అనుకున్న వాళ్ళు ఎవరైనా ముందుకు వచ్చి చేస్తే ఆ సంతోషం వేరే ఉండేది అనుకున్నా, కానీ అంతకు మించి రెట్టింపుగా దేవుడు నన్ను దీవించిండు. చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను.
పిన్ని బాబాయికి మనస్ఫూర్తిగా నా సైడ్ నుంచి ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఒక ప్రముఖమైన ఘట్టం అండి పెళ్లిలో కన్యాదానం అనేది. వాళ్ళు ముందుండి నడిపించారు. చాలా సంతోషంగానైతే ఫీల్ అవుతున్నాను. నా పెళ్ళికి చాలామంది ప్రముఖులు, విఐపీలు చాలామంది వచ్చారు.
అసలు నా పెళ్ళికి ఫండ్స్ రేజ్ చేసి అన్నయ్య వాళ్ళందరూ కలిసి చేసిర్రు. యూత్ అన్నయ్య వాళ్ళందరూ, వాళ్ళందరికీ కూడా నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. ఆ అన్నయ్య వాళ్ళందరూ కూడా నాకు ఒక మాట చెప్పారు, మీ అన్న బ్రతికి ఉంటే మా చెల్లి పెళ్ళి అంగరంగ వైభవంగా చేస్తా అని వాళ్ళతో చెప్పేవాడంట. కానీ వాళ్ళు ఒక మాట అన్నారు, నీకు ఏ కష్టం వచ్చినా ఏ హెల్ప్ కావాలన్నా ఇంతమంది అన్నయ్యలం ఉన్నాము, మర్చిపోకురా చెల్లి అని చెప్పిర్రు. అది నాకు మా అన్న లేని లోటును చాలా ఆ రోజు నేను అనుభవించిన. అలాగే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా హెల్ప్ చేసిర్రు. మా దగ్గర మందమరండి మాది, మా దగ్గర కిరాణం షాప్ వాళ్ళందరూ కలిసి నాకు పుస్తెలు, మెట్టెలు, చీర ఇవ్వడం జరిగింది. ఎంత అదృష్టం ఉంటే అవి నేను వాళ్ళ నుంచి నోచుకుంటాను చెప్పండి. అంతా మా నాన్న చేసిన మంచి చాలా ఉపయోగపడ్డది నాకు. ఇంత ఘనంగా చేస్తారని నేను అస్సలు ఊహించుకోలేదు. ఒక అమ్మాయికి పుస్తెలు, మట్టెలు అవన్నీ ఇవ్వడం అంటే not easy అండి, ఎవరు కూడా ముందుకు రారు.
కోరుకున్నారోరయ్యా నిన్ను కొండంత బలగం.
అలాగే నేను పనిచేసిన అండి కంగన్ హాల్లో మా అక్క, ఆ అక్క దగ్గర, ఆ అక్కనైతే నాకు డ్రెస్సింగ్ టేబుల్ గిఫ్ట్ చేసింది. అలాగే అన్న వాళ్ళందరూ కలిసి ఫండ్ రేజ్ చేసిర్రు కదా, దాంట్లో ఉన్న డబ్బులతో నాకు ఏ లోటు లేకుండా ప్రతి ఒక్క వస్తువుని పెట్టడం జరిగింది. బోళ్ళు కానీ ఏవైనా కూడా ప్రతి ఒక్క సామాన్ అయితే ఒక ఆడపిల్లకు పెళ్లి చేసి అత్తగారింటికి పంపించే ముందు ఎన్ని సామాన్లు అయితే పెడతారో ప్రతి ఒక్క సామాన్లు పెట్టిర్రు. ఒక అన్న వాళ్ళిద్దరు దంపతులు ముందుకొచ్చి నాకు బీరువా ప్రజెంట్ చేసిర్రు. ప్రతి ఒక్క సామాన్లు పెట్టి నాకు అంగరంగ వైభవంగా చేసిర్రు. ఇంతకు మించి ఒక ఆడపిల్లకు ఏం కావాలో చెప్పండి. నేను చాలా అదృష్టవంతురాలుగా ఫీల్ అవుతున్నాను ఈ విషయంలో.
ఇంకా మా ఇంటి చుట్టుప్రక్కన వాళ్ళు కూడా వచ్చి ఒకరు కూలర్ ఇవ్వడం, అట్లాంటి సామాన్లు అన్నీ ఏ లోటు లేకుండా అన్నీ కొనిచ్చి నాకు ఇచ్చారు. ఎన్ని జన్మలు ఎత్తినా వీళ్ళ రుణం అయితే నేను తీర్చుకోలేనిది. వీళ్ళకు పాదాభివందనాలు చేస్తున్నానండి. ఒక అమ్మాయికి జీవితాన్ని ఇచ్చిర్రు, అంగరంగ వైభవంగా పెళ్లి చేసిర్రు. డెకరేషన్ కానీ సౌండ్ సిస్టమ్ కానీ ఏదైనా అయ్యగారిని మాట్లాడడం కానీ ప్రతి ఒక్కటి ఏ లోటు లేకుండా చూసుకున్నారు. చాలా బాధ అనిపిస్తుంది చెప్తుంటేనే.
అలాగే వచ్చిన వాళ్ళందరికీ కూడా భోజనాలు కూడా ఏర్పాటు చేసిర్రు చాలా బాగా. అలాగే నా పెళ్ళికి MRO సారు, ఎమ్మెల్యే, ప్రముఖ విఐపీలు అందరూ కూడా వచ్చి ఆశీర్వదించిర్రు. వాళ్ళందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను.
తల్లి తండ్రి నేస్తం ఏ
నాకు అలాగే ముందుండి పెళ్ళి చేసిన ఆంటీ అని చెప్పిన కదా, ఆంటీ మాటలు కూడా నేను లాస్ట్ వీడియో ఎండింగ్లో క్లిప్స్ పెడతాను. అలాగే ఎవరెవరైతే ముందు పడి చేసిరో వాళ్ళందరి ఫొటోస్ కూడా నేను డిస్ప్లే చేస్తాను. ప్రతి ఒక్కరైతే చూడండి, లాస్ట్ వరకు చూస్తేనే వీడియో అర్థమవుతుంది. వాళ్ళందరి ఫొటోస్ ఇప్పుడు వీడియోలోనైతే చూపిస్తాను. అలాగే మా అత్తమ్మ వాళ్ళ ఫ్యామిలీ కూడా చాలా బాగా ఒక కోడలు కానీ వాళ్ళ బిడ్డలాగా నన్ను భావించి చాలా బాగా పెళ్లి చేసిర్రు. అదేవిధంగా నన్ను చాలా మంచిగా చూసుకుంటారు. మా అత్తమ్మ మామయ్య కూడా చాలా మంచివారు, నన్ను ఒక కన్న బిడ్డలాగా చూసుకుంటారు. ఈ విషయంలో నేను చాలా అదృష్టవంతురాలిని. ఇంకొకటి ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మాది 8 సంవత్సరాల ప్రేమ అండి. ఆ ప్రేమను దక్కించుకొని నన్ను పెళ్లి చేసుకున్నాడు. వీళ్ళందరికన్నా నేను ఒకటే చెప్తున్నాను, మా ఆయన నాకు దేవుడండి. మా అమ్మకు ఒక కొడుకు రూపంలో మా ఆయన మళ్ళీ దేవుడు నాకు ఇచ్చిండు. నిజంగా మా ఆయన దేవుడే నా పాలిట. నాకు ఒక జీవితాన్ని ఇచ్చిండు, నన్ను చాలా బాగా చూసుకుంటాడు.
రాజును నేనుగానే కోటలు నాకు లేవే, నాకున్నంతలో మారానోలే నిన్ను చూస్తా.
ఇది చాలండి నా లైఫ్కి.
వింటున్నావో పిల్ల ఎన్నెన్ని బాధల్లా పడ్డంక ఒక్కటైతున్నామే నువ్వు నేనిలా.
ఆంటీ వాళ్ళు, లైన్ వాళ్ళు నా గురించి మాట్లాడిన మాటలు లాస్ట్ వీడియో ఎండింగ్లో పెడుతున్నా చూడండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనేమైనా తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి. Thank you so much అందరికీ.
అందరికీ అందరు ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా? నా లైఫ్లో స్పెషల్ పర్సన్ ఎవరంటే మా ఇంటి ముందు ఆంటీ. ఆంటీ పేరు అయితే సుజాత. ఆంటీ నా లైఫ్లో ఒక మిరాకిల్ చేసింది, నాకు ఒక జీవితాన్ని ఇచ్చింది. మా ఇంట్లో పరిస్థితి బాగాలేనప్పుడు ఆంటీకి ఇట్లా నేను మ్యారేజ్ చేసుకుంటా ఆంటీ అని చెప్పేసరికి, సరే మేము ముందుండి చేస్తామని నాకు ఒక భరోసా ఇచ్చి తన బిడ్డలాగా భావించి నాకు పెళ్ళికి అన్నిట్లలో ముందువాడి చేసింది. నా గురించి ఏం చెప్తుందో ఆంటీ మాటల్లోనే విందాం. నమస్తే ఆంటీ,
హాయ్రా.
చెప్పండి.
సోనియా అని మా ఇంటి ముందు ఉంటుంది అమ్మాయి. ఆమె లవ్ మ్యారేజ్. పెళ్లి చేసుకుందామని అనేటళ్ళకు ఆమెకు కొంచెం వాళ్ళ నాన్న లేడు, వాళ్ళ అన్నయ్య లేడు, వాళ్ళ అమ్మ హెల్త్ బాగుండదు. ఇక మేమే పెళ్లి చెయ్యాలి ఎట్లా అంటే ఎట్లా అని కొంచెం బాధపడుతూ ఉంటే, నేను మా అబ్బాయి హైదరాబాద్లో ఉంటే అతనికి ఫోన్ చేసి అమ్మాయి సోని పెళ్లి చేద్దాము ఎట్లనన్నా చేసి అంటే, వాళ్ళ వీళ్ళ ఫ్రెండ్స్ తోటి వాళ్ళందరితోటి కలిసి మేము లైన్లో కూడా అందరం కలిసి అమ్మాయిని పెళ్లి కూతుర్ని చేసి మా ఇంట్లోనే మా దేవుని రూమ్లోకి వచ్చి అమ్మాయి దేవుని దండం పెట్టుకొని అన్నీ నా చేతుల మీదనే చేసినాం. ఎదుర్కొండు అయినా కూడా నేను, మా ఆయన, మా లైన్లో అందరం పోయి మంచిగా చేసినాం పెళ్ళి. అప్పగింతలైనా అన్ని సామాన్లు ఏ లోటు ఒక ఆడపిల్లకి ఎట్లా చేయాలో అట్లా చేసినాం. మా అమ్మాయి పెళ్ళి ఎట్లా చేసిందో అట్లా చేసిన. ఇంటి ముందు అన్నీ వేసి అందరు చెప్పి ఆమెది పెళ్ళి సోని. ఇప్పటికి కూడా వాళ్ళ అమ్మ పరిస్థితి బాగాలేదు, వాళ్ళకి ఏమి కూడా వాళ్ళ అమ్మకైతే లేదు. ఒక వాళ్ళ ఆ అబ్బాయి శివ ఎంత మంచోడు, ఒక కొడుకు కూడా అంత అట్లా ఉండడు, ఒక అల్లుడు. కానీ మేము అందరం చూసి మేము చేసినందుకు అంత గౌరవపడతాను. అబ్బాయిని చూసి కూడా చాలా ఇప్పటికైతే వాళ్ళు ఇద్దరు బాగున్నారు, నాకు అదే సంతోషం. మా అమ్మాయిలాగా ఆమె కూడా ఉండాలి, ఇద్దరు కూడా ఫ్రెండ్స్, వాళ్ళు ఎంతో మంచిగా ఉండేది వాళ్ళిద్దరు. అట్లా చేయాలని నేను చేసిన ముందు వాడి పెళ్ళి.
సోనియా అమ్మాయి, ఆమె కంగనాల్లో జాబ్ చేసి వాళ్ళ నాన్న చనిపోయిండు, అప్పుడే వాళ్ళ అన్నయ్య చనిపోయిండు. వాళ్ళ అమ్మను చాలా కష్టపడి ఆమె వాళ్ళ అమ్మని ఇప్పటికి కూడా చూసుకుంటూ, వాళ్ళకి ఒక ఇల్లు అంటే లేదు. ఆ అమ్మాయి దగ్గరనే పోయి ఒక 10 రోజులు నెల రోజులు ఉంటుంది. మళ్ళీ వచ్చి ఇక్కడ కొంచెం క్వార్టర్స్ ముందట అని ఇల్లు ఉంటాయి, అందులో ఉంటుంది. కానీ చాలా కష్టపడ్డది ఒక ఆడపిల్ల అంటే అసలు ఆమె జీవితం అన్నది. కానీ ఆమె జీవితంలో శివాచుడు అదొకటి మంచి పని అయిందని మాకు అనిపిస్తుంది. కానీ అంత మంచోడు కోటి రూపాయలు పోసినా దొరకడు నాకు తెలిసి, నేను చెప్తాను. అదొకటి నాకు ఎప్పటికీ అదొకటి అయితే నేను ముందు వాడి మేము చేసినందుకైతే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. అది మాత్రం చాలా కష్టపడ్డది సోని. ఎంత అంటే మొత్తం రోజు ఒక కంగనాల్లో పనిచేసి వాళ్ళ అమ్మను చేసి, ఇక వాళ్ళ లవ్ మ్యారేజ్. ఆ శివ అనే అబ్బాయి అయితే వాళ్ళ అత్తగారు కూడా అందరు మంచోళ్ళు.
Okay friends, thank you so much aunty. నాకు నిజంగా ఒక కూతుర్లా భావించి అన్ని ముందుండి ఆంటీ అయితే నా మ్యారేజ్ చేసింది. ఏమిచ్చినా ఈ ఆంటీ రుణం నేనైతే తీర్చుకోలేనిది. ఎప్పటికైతే నేను వీళ్ళని మర్చిపోను.
Hi everyone, myself Aruna Kumari, working as a teacher, education department. ఈ సోని మాకు చిన్నప్పటి నుండి బాగా పరిచయము. వీళ్ళ ఫ్యామిలీతో మాకు చాలా అనుబంధం ఉన్నది. సో వీళ్ళ ఫ్యామిలీలో వీళ్ళ అమ్మమ్మకి ముగ్గురు అమ్మాయిలు, ఒక బాబు ఉండేవాడు. వీళ్ళ మేనమామ చనిపోయిన తర్వాత, వీళ్ళ అమ్మ మ్యారేజ్ చేసుకున్న తర్వాత, వీళ్ళ ఇద్దరు ఆడపిల్లలు, అందరు ముగ్గురు ఆడపిల్లల పెళ్ళిళ్ళు అయిన తర్వాత సోని వాళ్ళ ఫ్యామిలీ కూడా ఇక్కడే స్థిరపడ్డది. వాళ్ళ అమ్మమ్మ ఒక దగ్గరనే స్థిరపడింది. సో మేము అప్పటి నుండి మా కళ్ళ ముందే ఆ అమ్మాయి పుట్టి పెరిగింది. వాళ్ళ నాన్న ఎక్స్పైర్డ్ అయిన తర్వాత ఆ కుటుంబ బాధ్యతలన్నీ తన నెత్తి మీద వేసుకుంది. సోని వాళ్ళ ఫ్యామిలీలో సోనితో పాటు వాళ్ళ అన్నయ్య ఉండేవాడు. అన్నయ్య కూడా సర్టన్ ఏజ్ వరకు చక్కగానే హార్డ్ వర్క్ చేసి ఒక ఏజ్, యూత్ ఏజ్ వచ్చిన తర్వాత 20-25 ఇయర్స్లో తను కొంత చెడు తీరులోకి అలవాటై తను కూడా చనిపోవడం జరిగింది. అప్పుడు తల్లి బాధ్యత, తల్లి కొద్ది రోజుల దాకా బెడ్ రిడెన్ అయి ఆరోగ్య పరిస్థితులు సరిగ్గా లేక ఆమె కూడా మంచం బెడ్ సిక్ అయినప్పుడు ఇక సోని కూడా ఆమె బాధ్యత నెత్తి మీద వేసుకొని తన అన్న చనిపోయినా తండ్రి చనిపోయినా మొక్కవోని ధైర్యంతో ఒక ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే మహిళ అనుకుంటే ఏదైనా సాధించగలదు అనే ఒక ధ్యేయంతో తన విల్ పవర్తో ఆ కుటుంబాన్ని భుజాన వేసుకొని, వాళ్ళ అమ్మమ్మ కూడా బెడ్ సిక్ అయి ఉంటుంది, వాళ్ళ అమ్మమ్మ కూడా సహాయకారిగా ఉంటూ తను కూడా తన భవిష్యత్తు మంచిగా ఉండాలని చెప్పి చదువుతో పాటు ట్యూషన్స్ కూడా ఎవ్రీ డే ఈవినింగ్ చిన్నపిల్లలకి ట్యూషన్స్ చెప్తూ, బెడ్ రిడెన్ అయిన అమ్మని చూసుకుంటూ అమ్మమ్మని చూసుకుంటూ, ఇంట్లో కనీసం అక్కడ ఎలాంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళకి తినడానికి తిండి లేని పరిస్థితుల్లో కూడా ఎలా కూడా కుంగిపోకుండా తనదైన శైలిలో తను అనుకున్న సింగింగ్లో ముందుకు వెళ్తూ తను నేర్చుకున్న చదువు డిగ్రీ పీజీ కూడా కంప్లీట్ చేసింది అమ్మాయి. చాలా హార్డ్ వర్కరు. మేము పుట్టినప్పటి నుండి అమ్మాయిని చూస్తూనే ఉన్నాం. వాళ్ళ ఫ్యామిలీని కూడా మాకు చాలా బాండింగ్ ఉంది. సో అమ్మాయి పెళ్ళిళ్ళు వచ్చిన తర్వాత ఒక అమ్మాయిగా తన బాధ్యతలు నెరవేరుస్తూ ఉంటే మేము ప్రతిరోజు అబ్జర్వ్ చేస్తూ ఈ అమ్మాయి కూడా ఒక ఇంటి అమ్మాయి అయితే బాగుంటుందని మా కాలనీ వాళ్ళందరం అనుకున్నాం. సాటి మహిళగా ఒక అమ్మాయి జీవితాన్ని తీర్చిదిద్దడం మనందరి బాధ్యత అని మా స్ట్రీట్లో ఉన్న మహిళా మండలం అందరం కూడా చర్చించుకొని మరి ఆ అమ్మాయి మ్యారేజ్ ప్రపోజల్ తీసుకొచ్చి ఎలాగైనా మ్యారేజ్ చేసుకొని నీకంటూ ఒక తోడు ఉంటే ఇంకా భవిష్యత్తు బాగుంటుందని ఆ అమ్మాయికి అన్ని విధాలా సహకరిస్తూ ఆమె మ్యారేజ్ విషయంలో కూడా మేమంతా ముందుండి ప్రతి ఒక్కరం మా కాలనీ వాసులం అంతా కూడా ప్రతి ఒక్కరము హెల్పింగ్ నేచర్, ఎకనామికల్గా ఫిజికల్గా ఆమెకు అన్ని విధాలుగా హెల్ప్ చేస్తూ ఆమెకి మ్యారేజ్ చేయడంలో సహకరించినాం. ఇప్పుడు ఆమె మ్యారేజ్ జీవితం కూడా చాలా ఆనందమయంగా సాగుతుంది. వాళ్ళ అమ్మ కూడా ఇంకా బెడ్ సిక్లోనే ఉంది. ఆమెకి మందులు, తర్వాత వాళ్ళ అమ్మమ్మ ఆరోగ్య పరిస్థితులు అన్నీ కూడా చూసుకుంటూ భర్తకు కూడా సహాయకారిగా ఉంటూ అత్తమామల సేవలను కూడా చేసుకుంటూ అత్తగారింట్లో కూడా మంచి పేరు తెచ్చుకుంటూ అదే హార్డ్ వర్క్తో ముందుకు సాగుతున్న సోని భవిష్యత్తులో మంచి పొజిషన్లో ఉండాలని కోరుకుంటూ మరి మీ అందరి సహకారం కూడా సోనికి లభిస్తే ఇంకా ఆమె ముందు భవిష్యత్తు బాగుండాలని ఆశిద్దాం. ఇంకా ఆమె సింగింగ్లో మంచి ప్రావీణ్యాన్ని రోజు రోజుకు డెవలప్ చేసుకుంటుంది. ఆమె వీడియో క్లిప్స్ కానీ ఆమె సింగింగ్ చేసిన యూట్యూబ్ ఛానల్స్ కానీ మీరంతా అబ్జర్వ్ చేసి ఉంటారు. సో మేము కూడా ప్రతిరోజు చూస్తూ ఉంటాము. ఆ సింగింగ్లో కూడా ఆమె మొదటి స్థానంలో ఉండాలని, మంచి ఉన్నత స్థానానికి ఎదిగి ఎట్లయితే కష్టపడిందో చిన్నతనం నుండి, మరి ఆ కష్టానికి ఒక మంచి ఫలితం అనేది ఆమెకు రావాలని మరి ఆ భగవంతుని కోరుకుంటూ మరి అందరి ఆశీస్సులు ఆమెకు అందించినట్టయితే ఆ సింగింగ్లో కూడా మనందరి శ్రేయస్సును మనందరి ఆశీస్సులను అందిస్తే మొదటి స్థానంలో ఉండి ఒక మహిళ సాధికారతగా మరి ఆమెకు మనము తోడు నిలిచినట్టయితుంది. సమాజంలో ఒక మహిళగా మనం కూడా ఒక మహిళగా ఆమెకు సేవ చేసినట్టు అవుతుందని నా యొక్క అభిప్రాయం.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను ఈ ఆంటీ గురించి అయితే ఒక స్పెషల్ స్టోరీ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. అదేంటంటే ఒక కన్న బిడ్డలాగా నన్ను భావించి ఆంటీ అయితే నాకు ఒడిబియ్యం పోయడం అయితే జరిగింది. మామ పరిస్థితి బాగాలేనందున నాన్న లేకపోయేసరికి లైన్ వాళ్ళే అన్నీ ముందుండి నాకు జరిపించారు. ఒక వాళ్ళ బిడ్డకైతే ఎట్లా చేస్తుందో నన్ను కూడా బిడ్డగా భావించి ఒడిబియ్యం పోసింది. అంతకన్నా అదృష్టం ఏ ఆడపిల్లకు కూడా దొరకదు కదా. ఆంటీకైతే నేను ఎప్పుడు రుణపడి ఉంటాను. Thank you so much friends.